హాయ్ అండి అందరికీ. అందరూ బాగుండాలని కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మా సొంత ఇంట్లో నేను ఆఖరిగా గుర్తుగా తీసుకున్న వీడియో అండి. ఇది వేరే ఛానల్లో కూడా ఉంది. అయితే ఈ ఛానల్లో కంటిన్యూ అవుదామని చెప్పి అనుకున్నాను కదా, ఇక అందుకని ఇందులో పెడదాం అనుకుంటున్నాను అనమాట. ఇక ఏమైందంటే ఖాళీ చేసేసామన్నమాట. సొంత ఇల్లు అమ్మేసుకొని వేరే ఇంటికి వచ్చాము. ఇది పైకి వెళ్తున్నా, కింద ఒక రూము వాష్రూము, పైన 2 రూములు. ఆ 2 రూముల్లోనే చక్కగా వాష్రూమ్ పెట్టి కట్టుకున్నాము. పూజ గది కూడా కట్టుకున్నామట. ఇది పైకి వెళ్ళేది ఇంకా మిద్దె మీదకనమాట, బట్టలు ఆరేసుకునేది. ఇది ఎంట్రన్స్ మెయిన్ గుమ్మం అనమాట. ఇది చాలా బాగా కట్టుకున్నామండి. 45 గజాలు ఇల్లు ఇంత బాగా కట్టుకున్నామంటే నమ్ముతారా మీరు? అందులోనే పూజ గది కూడా తెప్పించాను నేను. మా నాన్న మేస్త్రి, కొంచెం ఐడియా ఉందన్నమాట. ఇది వచ్చేసి ఇటుపక్క ఇల్లు ఉండవండి, వెనక బ్యాక్ ఇల్లు వాళ్ళకి దోవ ఉందన్నమాట, సందులాగా. ఆ సందు వైపుకి నాకు వెంటిలేషన్కి ఫ్రీగా ఉంటుందని పట్టుబట్టి కొన్నానమాట. ఇది టీవీ ఏరియా. ఇక్కడ ఇది వచ్చేసి వాషింగ్ మిషన్ ఏరియా. నేను ముందు చూపించలేదు కదా మీకు. ఇది వాషింగ్ మిషన్ ఏరియా. బ్రష్లు అవి అక్కడ చేసేవాళ్ళు. అది వాష్ ఏరియా అనమాట. వాష్ ఏరియా అంటే వాష్రూమ్ వెళ్ళే దావా. ఇది వచ్చేసి పూజ గది అండి. నేను చాలా ఇష్టంగా కట్టించుకున్న పూజ గది. అదో ఇవి గుర్తుగా పెట్టుకోవాలని తీసుకున్నాను, మీకేదో బోర్ కొట్టించాలని కాదు. ఈ వెంటిలేషన్ అన్నీ చాలా బాగా పెట్టించుకున్నాము. కాకపోతే టైం బాగలేకపోతే మనం ఎంత నిలబెట్టుకోవాలన్నా నిలబెట్టుకోలేం కదా, అలా అయిపోయిందనమాట. గుళ్ళు కూడా, గుడికి కూడా పూజ గదికి కూడా నేను తలుపులు చేయించానమాట. మనం 2 రూముల్లో అంటే అన్నీ కలిపేసుకుంటాం కదా, డేటు అట్లా వచ్చినప్పుడు తలుపులు వేసేసుకుంటే నీట్గా ఉంటుందని చెప్పేసి. ఇగోండి ఇష్టంగా తెచ్చుకొని చేపించుకున్నాను అనమాట ఇవన్నీ. ఇది బయట నుంచి బయటకు వెళ్ళామనంటే చెరువు, పచ్చని ప్రకృతి చాలా బాగుంటుందన్నమాట. ఇక నేను సబ్జా మొత్తానికి పెట్టించేసానండి. 2 రూమ్లే కదా, ఏమన్నా ఎక్స్ట్రా సామాన్ ఉంటే అట్లా పైన పెట్టేయచ్చు అని అన్నమాట. ఇవి వచ్చేసి సెల్ఫ్లు, వెనక కూడా కిటికీ పెట్టించామంట. అడ్జస్ట్ ఫ్యాను, ఇక అన్నీ ఈ కిటికీలు అటు జరుపుకునే స్లైడింగ్ కిటికీలు అనమాట. మనకి రెక్క ఇది చెక్క ఎందుకు మళ్ళీ వేస్ట్గా అని చెప్పేసి అట్లా పెట్టుకున్నాము. కిచెన్ బండ కానీ అంతా, ఈ కిచెన్ బండ అయితే నా హైట్కి పెట్టుకున్నాను అనమాట. నేను కొంచెం పొట్టిగా ఉంటాను. నాకు చెయ్యి తిరగటానికి వీలుగా తక్కువగా కట్టించాను అనమాట. చాలా చెప్పాను కదా అన్నీ దగ్గరుండి కట్టించుకున్నాను అని చెప్పేసి.
కానీ నిలబెట్టుకోలేకపోయామన్నమాట. చాలా బాధేస్తుంది ఒక్కోసారి. ఎంత ఇష్టంగా కట్టించుకున్నాను. 2 ఇయర్సే ఉన్నానండి ఆ ఇంట్లో. ఇక అక్కడ పెద్ద మంచం ఉండేది ఆ ప్లేస్‌లో, నేను చూపిస్తున్న ప్లేస్‌లో. ఇంకా కిచెన్ సామాన్ తక్కువే పెట్టుకునేదాన్ని అనమాట. నాకు ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా ఆ ఇల్లు అమ్మేసుకున్న బాధ గుర్తొస్తుందనమాట. కానీ గుర్తుగా ఉండాలి నా ఛానల్లో అని పెట్టుకుంటున్నా. ఇట్లా బయటికి అదొక రూము, బెడ్రూము, కిచెను, దేవుడి గది, 3 రూములు కలిపి భలే విచిత్రంగా కుదిరిందిలేండి. ఇట్లా బయటకు వచ్చేస్తూ ఇట్లా తల పైకి ఎత్తాము అని అంటే ఇటు తిరిగి ఈ పెయింట్లు అవన్నీ నేనే వేసుకున్నానండి ఇష్టంగా. చెప్పాను కదా చాలా ఇష్టంగా చేపించుకున్నానని. ఇక్కడి నుంచి మొత్తం వాతావరణం చూడొచ్చు. పైన వెన్నెల ఆకాశం, చందమామ, పౌర్ణమి అప్పుడు చందమామను చూస్తూ పడుకునేదాన్ని ఇదంతా. ఇప్పుడంటే తగలబెట్టేశారు అదంతా క్లీన్ చేయటానికి. పచ్చగా చాలా బాగుండేదన్నమాట. ఇట్లా బయటకు వచ్చానంటే చక్కగా నేను ఈ మూల మీద తులసి మొక్క ఉండేది, అక్కడ కూర్చొని అన్నం తినేదాన్ని. చెరువు ఎండుతుంది ఇప్పుడిప్పుడే, అక్కడ బోనాలు చేస్తారు అమ్మవారికి. ఇలా చూసుకుంటూ తిరుగుతూ ఉండేదాన్ని. చాలా బాగుండేదండి. నిజంగా ఇల్లు కట్టడం ఎంత కష్టమో అమ్మేసుకున్నప్పుడు ఆ బాధ వర్ణనాతీతం అండి. ఇల్లు కూడాలన్నా కూడా అదృష్టం ఉండాలనుకుంటా. ఏం చేస్తాం, మాటలు కూడా రావట్లేదు. ఏదో గుర్తుగా పెట్టుకున్నానండి. మీకు నచ్చింది నచ్చంది తర్వాత సంగతి. మేము వెళ్ళిపోయే టయానికి అంతా క్లీన్ చేసేసారనమాట చక్కగా, పాములు ఏమీ రాకుండా. ఇగో సందనమాట వెనకింటికి. ఇది వెంటిలేషన్ ఉంటుందని పట్టుబట్టి కొన్నందుకు నాకు నిలవకుండా అయిపోయింది. అప్పులోళ్ళ బాధలు తట్టుకోలేక అమ్మేసాం. ఇక్కడ కూర్చొని టీ తాగుతూ ఉండేదాన్నండి నేను. ఇలా చూసుకుంటూ ఎంత బాధ ఉన్నా కూడా టీ తాగుతూ అన్నం తింటే ఇవి చూసుకుంటూ నా బాధలు మర్చిపోయేదాన్ని. ఏమో ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు. వీడియో వచ్చేసి ఇదండి. చాలా బాధగా అనిపించిద్ది అనమాట ఇది చూసుకున్నప్పుడల్లా. ఆ 2 రూమ్లన్నా నాకు ఉండలేకపోయింది.